Hi friends, welcome to Aashritha's creations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. money saving tip అనొచ్చు. మన ఇంట్లో ఉండే వస్తువులతో అది ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అని చెప్పవచ్చు. దీనికైతే ఏమి ఏమీ ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. ఈ బాక్స్ వచ్చి నేను మేము ఇంట్లోకి ఏసీ తీసుకున్నాము, ఆ బాక్స్ అన్నమాట, స్ప్లిట్ ఏసీ బాక్సు. దీంతో ఒక మంచి టిప్పు మీకు షేర్ చేయబోతున్నాను. మనము మాసిన బట్టలు అవి వేసుకోవడానికి లాండ్రీ బ్యాగ్ తయారు చేస్తూ ఉంటాం కదా, దాన్ని ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా ఈజీ. అసలు మన ఇంట్లో పాతవి టీషర్ట్లు ఉన్నా లేదా నైటీలు ఉన్నా కూడా సరిపోతాయి. దాంతో మనము అందమైన లాండ్రీ బ్యాగ్ అయితే రెడీ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలా పెద్దగా ఉంది, దాన్ని నేను మనకు ఎంత అవసరమో అంత కట్ చేస్తూ ఉన్నాను. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఫీట్ తీసుకుంటున్నానండి, ఎందుకంటే పెద్దదిగా ఉంటే బాగుంటుంది. ఒక నలుగురు ఐదు మంది ఇంట్లో ఉన్నప్పుడు సరిపడేటట్లుగా నేను కట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కింది వైపున దీనికి మళ్ళా అటాచ్ చేయాల్సిన పని లేకుండా థర్మోకోల్ వాళ్ళు ఇన్సర్ట్ చేసి ఇచ్చేసారు. దాన్ని లాగితే కూడా రాలేదు, బాగుంది. అందులో బాక్స్ మనం వెయిట్ వేసినప్పుడు కూడా పడిపోయే అవకాశం లేకుండా బాగుందని చెప్పి ఆ థర్మోకోల్ని కూడా అలాగే పెట్టేశాను నేను అడుగు వైపున. బరువును కూడా ఆపుకుంటుంది, బాక్స్ కూడా గట్టిగా ఉంది కాబట్టి ఈ బాక్స్తో ఇలా రెడీ చేస్తే బాగుంటుంది అనిపించింది. డబ్బులు ఖర్చు పెట్టలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది బాగా యూజ్ అవుతుందని చెప్పవచ్చండి. బయట మనము ఆ బ్యాగ్ కొనాలంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. అలా కాకుండా ఒక పది రూపాయలతో మనం ఏదైనా ఫెవికాల్ కానీ మామూలుగా ఏదైనా గమ్ ఉంటుంది కదా, అది తెచ్చుకొని కూడా అంటించుకోవచ్చు. ఇక్కడైతే అంటించాల్సిన అవసరమే లేదు, చక్కగా ఫిట్ అయిపోయింది ఆ నైటీ. లేదు టీ షర్ట్స్ అయినా కూడా ఒకసారి వేసేసామంటే చూడడానికి అందంగా ఉంటుంది. అందుకోసం ఆ క్లాస్ వాడుతున్నాము, లేదంటే అవసరమే లేదు. ఇక్కడ నేను బాక్స్ పెట్టి కరెక్ట్ సైజ్ కట్ చేసి ఆ తర్వాత ఇలా గమ్తో అంటిస్తున్నానండి. కింద బాటమ్ కూడా మళ్ళా తెల్లగా ఉంటుంది, ఇది వేరేగా ఉంటుంది కదా అనేసి ఈవెన్గా ఉండాలనేసి కరెక్ట్ సైజ్ పెట్టి కట్ చేసి గ్లూగంతా అంటించేసాను. అసలు అవసరం లేదు, అంత చక్కగా వాళ్ళు ముందే థర్మోకోల్ పెట్టేశారు ఏసీ పెట్టడానికి అనువుగా, అదే సరిపోయింది. లాగితే కూడా నేను రాలేదు. ఇది నైటీ నుంచి కింది పార్ట్ కట్ చేశానండి, నడుము కింద ఉండే పార్టు. దాన్ని ఇప్పుడు మనము ఇలా రెడీ చేసుకున్న బాక్స్కు ఇలా తొడగడమే, మనము డ్రెస్ ఎలా తొడుక్కుంటామో అలా తొడగేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఒక టెన్ మినిట్స్లోనే. అదేవిధంగా చాలా అందంగా కూడా అనిపించింది నాకు చేసిన తర్వాత.
బాగుంది. మీరు కూడా ట్రై చేసి అవసరం ఉన్నోళ్ళు ఈ విధంగా మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఇలా ఈజీగా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో ఉండే మైనస్ పాయింట్ ఒకటేనండి, వాటర్ తగలకుండా చూసుకోవాలి. అలాగే తడి బట్టలు ఈ బుట్టలో వేయకుండా చూసుకోవాలి. లేదంటే బుట్టలో వేసేటట్టయితే మనము డస్ట్బిన్కి ఎలా కవర్ చేసుకుంటామో అలా కవర్ వేసుకొని అలా వేసుకోవచ్చు. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోలేక ఇబ్బంది పడే వాళ్ళు కానీ, లేదా ఎంప్లాయీస్ ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి, అలాంటి వాళ్ళు అన్ని వస్తువులు కొనేసి అవి ఎత్తుకొని పోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళైతే ఎక్కడికక్కడ ఇలాంటివి వదిలేసి వెళ్ళిపోవచ్చు, పైసా ఖర్చు లేదు. ఈ బాక్స్ అయినా మనం బయట పడేయాల్సిందే. అలాంటి వాటిని మనం ఇలా రీయూజ్ చేసుకుంటే రెండు పర్యావరణ హితంగా ఉంటుంది, మనకు మనీ సేవ్ అయినట్లు ఉంటుంది. అదేవిధంగా మన చేతులతో మనం చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదండి. అలా ఈజీగా ఒక టెన్ మినిట్స్ స్పెండ్ చేసి నీట్గా రెడీ చేసుకోవచ్చు. నేను కింది వైపు కూడా కొద్దిగా గ్లూ గన్ వేసి అంటించేసాను. అవసరం లేదు, ఏదైనా మనము పిన్ చేసుకోవచ్చు, లేదా సేఫ్టీ పిన్ పెట్టుకున్నా కూడా ఉంటుంది. పైన కూడా నేను అలా వదిలేసానండి, మొత్తం అంటియడం అయితే అంటించలేదు. చాలా ఈజీగా చిన్న పిల్లలైనా చేసే విధంగా ఉంది. అదేవిధంగా అందంగా కూడా అనిపించింది. మనం ఎవరైనా చెప్తేనే మనం ఇది చేసినట్లు తెలుస్తుంది. పూర్తిగా రెడీ అయిన తర్వాత జస్ట్ ఊడిపోకుండా నేను లైట్గా కొద్దిగా గ్లూ గన్ వేసి అంటించాను. ఎక్కువ ఎక్కువ అయితే నేను వాడలేదు. ఇదంతా రెడీ చేసుకున్న తర్వాత పైన మనకు మూతలాగా కావాలి కదా, దానికి కూడా కొలత తీసుకొని కట్ చేశాను. దీనికోసం వేరే క్లాత్ని యూజ్ చేశానండి. మనకు ఇలాంటి సంచులు వస్తూ ఉంటాయి కదా, క్లాత్ బ్యాగ్స్, వాటిని యూజ్ చేస్తూ నేను ఆ అట్టకి చక్కగా మూత రెడీ చేశాను. అదేవిధంగా మూతను పట్టుకొని తీయడానికి ఒక వాటర్ బాటిల్ మూతను యూజ్ చేశాను. ఇలాంటి క్లాత్ బ్యాగ్ను ఒకటి కట్ చేసి దానికి పెట్టేశానండి. ఆ వీడియో క్లిప్ ఎక్కడో మిస్ అయింది, చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రెడీ అయిపోయింది పైన మూత. దీనికి వాటర్ బాటిల్ మూతను పెట్టేసి పైన మనం చేత్తో పట్టుకొని తీయడానికి అనువుగా రెడీ చేశాను. ఆ మూతని ఇలా క్లాత్లో పెట్టేసి దాన్ని గ్లూ అంతా అంటించేసాను. ఎంత అందంగా ఉంది కదా చూస్తూ ఉంటే. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయింది, మూత కానీ కింది వైపు కానీ. ఈ విధంగా ఒక సైడ్ పెట్టేసుకున్నామంటే మనకు బాగుంటుంది. మీకు కింద కాళ్ళు లాగా కావాలంటే ఈ వాటర్ బాటిల్ మూతలు నాలుగు వైపులా నాలుగు పెట్టేసామంటే సరిపోతుంది. నాకు ఏమీ అవసరం అనిపించలేదు, అందుకే పెట్టలేదు. మీకు అవసరం అనిపిస్తే అలా చేయండి.
అదేవిధంగా వాటర్ తగలకుండా చూసుకోండి. ఏదైనా మాసిపోయింది అనిపిస్తే దీన్ని నీట్గా తీసేసి చక్కగా ఉతుక్కొని మళ్ళా కూడా దీనికి పెట్టేసేయచ్చు. పాత నైటీలనే కాదండి, పిల్లల టీషర్ట్స్ ఉంటాయి కదా పాతవి, వాటిని యూజ్ చేస్తూ కూడా ఈ విధంగా మనము రెడీ చేసుకోవచ్చు. మనకు అవైలబిలిటీ ఏ వస్తువు ఉంటే వాటిలతో, అది పడేసే వస్తువులతో, పాతవి పనికిరావు, ఎవరికి ఇచ్చినా ఉపయోగం లేదు అనే వాటిలతో ఇలా మన క్రియేటివిటీ ఉపయోగించి ఇలా తయారు చేసుకొని మన ఇంట్లో మనమే చేసామన్న తృప్తితో పాటు మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి.
కోవచ్చు.
నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.